ఆంధ్రప్రదేశ్లో 29 ఎస్సీ ఎస్టీ కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. 29 ఎస్సీ, 7 ఎస్టీ, వెరసి 36 నియోజకవర్గాలు ఉంటే 33 నియోజకవర్గాలు కూటమి పార్టీ గెలుచుకుంది. 2019లో 36లో 34 నియోజకవర్గాలు మీ పక్కన అండగా నిలబడ్డాయి. నువ్వేదో మేనమావని, నువ్వు ఉద్ధరిస్తావని, నువ్వు పొడుస్తావని, నువ్వు పగలదీస్తావని మేము నిన్ను ఆ రోజున రాష్ట్ర ప్రజలు ఎన్నుకుంటే ఏం చేశావు? 70,000 కోట్ల రూపాయల డయాఫ్రమ్ వాళ్ళని నాశనం చేశావు, పోలవరాన్ని ఆపేశావు, అమరావతిని నాశనం చేశావు, ప్రజావేదిక కూల్చేశావు. ఎవడికి శ్వాస ఆడింది జగన్మోహన్ రెడ్డి గారు? మీకు తప్ప ఎవరికి శ్వాస ఆడింది? కాబట్టి ఏం శాంతి భద్రతల గురించి మాట్లాడతావు? నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అనని మీకు ఓ మాట చెప్తా. 100 ఎలుకలు తిన్న పిల్లి పుణ్యం కోసం కాశీయాత్రకు పోయిందంట. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలో నానా బేభత్సం చేసి అరాచకాలు చేసి మళ్ళీ ఈయన ఢిల్లీకి వెళ్ళి కాశీయాత్రలు చేసినట్టుగా నమ్మబలుకుతుంటే ఎవరు నమ్ముతారు అంటున్నాను నేను. ఎవరు నమ్ముతారు? ఆఖరికి ఎంత సిగ్గుచేటంటే ప్రతిపక్ష హోదా కూడా దక్కకోకుండా కేవలం 11 సీట్లతో మిమ్మల్ని కూర్చోబెట్టారు. మీరు హైకోర్టుకి వెళ్తున్నారు ప్రతిపక్ష హోదా ఇవ్వమని. హైకోర్టుకి వెళ్తే ప్రతిపక్ష హోదా వస్తుందా మిత్రులారా? పాత్రికేయులుగా మీకు చాలా పరిజ్ఞానం ఉంది. అలా కోర్టుకి వెళ్తేనే ప్రతిపక్ష హోదా వచ్చే లెక్కైతే అసలు ముఖ్యమంత్రి పదవి దరఖాస్తు చెయ్యి. ముఖ్యమంత్రి పదవి కావాలని సుప్రీంకోర్టుకి వెళ్ళండి, మేము వెళ్తాం కదా, మాకు ఎమ్మెల్యే పదవులు కావాలని కోర్టుకి మేము వెళ్ళొచ్చు కదా. మస్తిష్కం దెబ్బతిన్నదా? చిన్న మీద నన్ను పనిచేయడం లేదా? 11 సీట్లు రావడంతో నేనెందుకు ఓడిపోయానని చెప్పేసి అన్ని కుడివైపున ఒకసారి ఎడవైపున ఒకసారి చూస్తే జ్ఞానోదయం ఎట్టగలుగుతుంది? balakotaiah గారి మాటలు వినండి. నువ్వు balakotaiah మాటలు విను. 5 ఏళ్ళుగా అడిగి చెప్పా, నా డాక్టరు చనిపోతే రోధించా, 16 సార్లు అవసరం చేశావు. మాట్లాడే అర్హత లేదని ఈ సందర్భంగా చెప్తున్నా. ముఖ్యమంత్రి గారికి, మాజీ ముఖ్యమంత్రికి మాట్లాడే అర్హత లేదు. పరిపాలన దుర్వినియోగం చేశావు, రాష్ట్రాన్ని నవ్వుల పాలు చేశావు. కాబట్టి మిత్రులారా, ఆంధ్రప్రదేశ్లో ఏ సంఘటన జరిగినా, ఒకవేళ ఏదన్నా సంఘటన జరిగితే ప్రభుత్వం స్పందించాలి, ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకోవాలి. నేనేదో జగన్మోహన్ రెడ్డి గారి మీద నెపవేసి ఏదన్నా హత్యలు జరిగితే ఎవడో ఒకడు చెయ్యి తీస్తేనో కాలు తీస్తేనో చర్యలు తీసుకోవద్దని నేను చెప్పను. మేము చెప్తున్నాం, నేర ప్రవృత్తి కలిగిన వాళ్ళకే రాజకీయాలు అంటగట్టొద్దు. అది చెయ్యి అయినా కాలైనా ఎలాంటి సంఘటన జరిగినా అది శాంతి భద్రతల విషయం. ఈ మధ్య ఒక టీవీ షోలో అమ్మోరు నాట్యం చేస్తూ ఆ నాట్యం చేస్తున్న వ్యక్తి నిజమైన కోడి పిల్లని తెచ్చి గొంతు కొరికాడు.
వేదిక మీదనే చంపాడు. దానికి జంతు ప్రియులు మొత్తం కూడా కంప్లైంట్ ఇస్తే అతని మీద కేసు కట్టారు, టీవీ షోకి నోటీసులు ఇచ్చారు. కోడిపిల్ల ప్రాణాలకే రక్షణ ఉందే, మనుషులు ఎవరు చనిపోయినా కూడా చర్యలు తీసుకోవాలని చెప్తున్నాను. నేను చెప్తున్నాను, కూటమి ప్రభుత్వాన్ని కూడా, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన అంటే అన్ని సామాజిక వర్గాలకి న్యాయం జరగటమే పరిపాలన. ఒక సామాజిక వర్గానికో రెండు సామాజిక వర్గాలకో పందాలు వేసుకోవటం కాదు. 10%, 30%, 60% అని చెప్పి వాటాలు వేసుకోవటం పరిపాలన కాదు. నేను ఒక మాట చెప్తున్నాను, ఈ రోజున చంద్రబాబు నాయుడు గారికి కానీ